Hi friends, ఈరోజు మన రెసిపీ వచ్చేసి కొబ్బరి తురుము పూర్ణాలతో బూరెలు చేసుకుందాం. కావాల్సిన సామానం చూసుకుందాం, ఒకసారి వచ్చేయండి. కావాల్సినవి బెల్లం, చక్కెర, కొబ్బరి తురుము, మినప్పిండి మిశ్రమం. ముందుగా కొబ్బరి ఉండల మిశ్రమానికి తయారు చేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టాం కదా, ఇప్పుడు కొబ్బరి తురుముని ఇందులో వేద్దాం. ఇది ఒక 5 మినిట్స్ వరకు వేయించండి, పచ్చివాసన పోయే వరకు. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ షుగర్ వేసుకుందాం. ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేస్తే మనకు బెల్లం తురుము రెడీ అవుతుంది. ఇందులో వాటర్ ఏమి యాడ్ చేయొద్దండి, ఇది పలుచగా అవుతుంది. బెల్లమే కరిగి మనకి ఉండలు చుట్టుకోనికి తయారు అవుతుంది. ఇందులో వాటర్ యాడ్ చేయొద్దు ఫ్రెండ్స్. ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో వేపితే ఇలానే కరుగుతుంది. బెల్లం మెల్ట్ అయ్యి ఇలా అవుతుంది. అంతే, కొబ్బరి రసకూర అయితే అయిపోయింది. దగ్గరికి అయిపోయింది కదా. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి చల్లారి పెట్టుకుందాం. ఇవి ఉండలు చేయాలి కదా. ఇప్పుడు గ్యాస్ వెలిగించి బాండి పెడదాం. డీప్ ఫ్రై కోసం ముందుగానే ఆయిల్ వేడి చేసుకోవాలి కదా. ఇవి ఉండలు చుట్టేలోపు అవి ఎలాగ డీప్ ఫ్రైకి ఆయిల్ వేడైతే ఉంటుంది. ఆయిల్ వేసేద్దాం.
ఇలా కొబ్బరి తురుముతో ఉండలు చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఈలోపు ఆయిల్ కూడా వేడెక్కింది. ఈ బెల్లం పూర్ణాన్ని ఒకటొకటిగా ఇందులో వేసుకొని ఇప్పుడు మరిగిన ఆయిల్లో వేద్దాం. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకోండి. చూసారు కదా, గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయి burelu. బూరెల్లోనే కొన్ని రకాలు ఉంటాయి. కేసరి రవ్వతో చేసుకుంటారు బూరె, అలానే బెల్లం పచ్చిశనగపప్పు పూర్ణంతో కూడా చేస్తారు. ఇప్పుడు మనమైతే కొబ్బరి పూర్ణంతో చేసాము. ఫైనల్లీ మన కొబ్బరి బూరెలు అయితే అయిపోయినాయి. ఒకసారి టేస్ట్ చేద్దాం. చూసారు కదా, చూడండి ఎలా వచ్చిందో. ఇందులో బియ్యం పిండి వేయడం వల్ల చాలా క్రిస్పీగా వచ్చినాయి. సూపర్. మీరైతే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.